అందుకే పిల్లలకు సైతం ఎప్పటి నుంచే దేవుని వైపు చూచి దేవుని మీద ఆధారపడి బ్రతకటం నేర్పించండి నువ్వు నేర్చుకో ఏది ఆయనను నమ్మి ఆయన మీద ఆధారపడి ఆయనకు అప్పగించి బ్రతకటం అనేది నువ్వు నేర్చుకో భవిష్యత్తు నీ పిల్లల్ని కనుక నీ పిల్లల్ని కూడా అలాగే అలవాటు చేయి హలో లూయా స్కూల్కి పంపిస్తున్నావు కాలేజీకి పంపిస్తున్నావు పంతుళ్ళు ఏం నేర్పుతారు తెలుసా రేయ్ రేయ్ దేవుడు గీవుడు భక్తి గీక్తి అంటే కాదు రో కష్టపడాలి చదవాలి జాగ్రత్తగా రాయాలి ఎగ్జామ్ ఓకే జాగ్రత్త అని అలా నేర్పుతారు దేవుడి మీద ఆధారపడొద్దురా నీ స్వశక్తి మీద ఆధారపడు కష్టపడి స్టడీ చేయి ఇష్టపడి చదువు కష్టపడి చదువు మంచిగా ఎగ్జామ్ రాయినానా నీ లైఫ్ను నువ్వే సెట్ చేసుకోవాలి ఎవరో ఉన్నాడు ఎక్కడో దేవుడు ఉన్నాడు ఆయన నన్ను పాస్ చేస్తాడని నిద్రపోవద్దురా వదిలేసాయి దేవుడు లేదు ఏం లేదు నువ్వు కష్టపడి చదువు అని వాళ్ళు నేర్పుతారు మరి అంతే కష్టపడి వాళ్ళు ఉపదేశం చేశారు కాబట్టి పాపం వాళ్ళు అంతే చెబుతారు మరి ఇంటికి వచ్చిన నీ బిడ్డకు నువ్వే నేర్పుతావురే బాయ్ పొలంలో పంట వేసే ప్రతి రైతు కష్టపడే వేస్తాడు నిద్రపోతా నిద్రపోతావుడు ఏంటి కష్టపడే ప్రతి రైతు వ్యవసాయం చేసేది వ్యాపారస్తుడు కష్టపడే ప్రతి వ్యాపారస్తుడు వ్యాపారం చేసేది చదివిన వాళ్ళందరూ కష్టపడే చదివారు ఎవరు నిద్రపోతా సుఖపడతా చదవలేదురా అందరూ పాపం నైట్ నిద్రలు కాల్సి టీలు తాగిన వాళ్ళేరా కానీ అందరికీ జాబ్స్ రాలేదురా అందరి పొలాలు పండలేదురా అందరి వ్యాపారాలు అభివృద్ధి చెందలేదురా కేవలం కష్టపడితేనే అంతా సక్సెస్ రేటు కేవలం మన సొంత కష్టంలోనే అంతా ఉంది అనుకుంటే కాదురా దేవుని కృప కూడా కావాలరా మీరేమంటారు కావద్దా ఏం కావాలా డబ్బులు కావాలా దేవుని కృప ఆయన కృప ఆయన కనికరం ఆయన దయ అలాగనే కేవలం ఆయన కృప మీద దయ మీద ఆధారపడి నీ ప్రయత్నం నువ్వు చేయొద్దు అని చెప్పట్ల ప్రయత్నం చెయ్యి కానీ సహాయం దేవుని వైపు నుంచి అర్థించు ఆశించు నీ వంతు నువ్వు కష్టపడు ఫలాన్ని దేవునికి అప్పగించు ఖచ్చితంగా తగిన కాలం నీకు కావలసిన సహాయాన్ని ఆయన చూసుకుంటాడు పిల్లలకి వాళ్ళు అది నేర్పితే ఇంటికి రాకు నువ్వు ఇది నేర్పు దేవునికి స్తోత్రం భూమి ఎలా ఉందండి గుండ్రంగా ఉందా బల్లపరుపుగా ఉందా బల్లపరుపుగా లేదా మనం చదువుకునేటప్పుడు భూమి గుండ్రంగా ఉందని చదువుకున్నావా బల్లపరుపుగా ఉందని చదువుకున్నావా గుండ్రంగా ఉంద ఒక ఆయన ఉన్నాడంట ఆయన అరే వాడేవుడు శాస్త్రవేత్త చెప్పాడని చెబుతో భూమి గుండ్రంగా ఏందిరా గుండ్రంగా ఉంటే ఎట్లుంటుందిరా ఇట్లా ఎట్లుంటుందిరా భూమి బల్ల పరుపుగా ఉందిరా సదరంగా ఉంది కనపట్టలేదా సదరంగా ఉంది కాబట్టి మనం చక్కగా నడిచి అన్ని ఇల్లు గిల్లు కట్టుకొని అన్ని ప్రశాంతంగా ఉన్నాం గుండ్రంగా ఉంటే ఈ గుండ్రంగా ఉన్న భూమి మీద అసలు ఎన్ని ఎట్ట నిలబడితే చెప్పింది అంటే ఇంటికాడికి పోతే వాళ్ళ తాత స్తోత్రం ఇంటికాడ తాత ఏమో భూమి బల్లపరుపుగా ఉంది అంటాడు స్కూల్కి పోతే మాస్టర్ ఏమో భూమి గుండ్రంగా ఉంది అంటాడు ఇప్పుడు ఏం చేయాలా ఒకరోజు నిలబెట్టి మాస్టర్ అడిగాడట ఒకరోజు మాస్టర్ అడిగాడు అంట ఎలా భూమి ఎలా ఉంది అంట ఇక్కడేమో గుండ్రంగా ఉందండి ఇంటికాడేమో బల్లపరుపుగా ఉందండి అంట ఇక్కడేమో గుండ్రంగా ఉంది ఇంటికాడేమో అదేంద్రే రెండు మాటలు చెబుతున్నా మరి ఏం చేయమంటారు సార్ ఇంటికి పోతేనే తాత తనబోతున్నాడు భూమి గుండ్రంగా ఉందంట తాతయ్య మాస్టర్ చెప్పాడంటే ఎట్లుంటుంది రా గుండ్రంగా నేరా మనం ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా ఉంటున్నాం గుండ్రంగా ఉంటే గుండ్రంగా ఉన్న దాని మీద ఎట్లా కడతాం రా ఊహించు అది కరెక్ట్ అనిపిస్తుంది ఇక్కడికి వస్తేనే ఒకసారి శాస్త్రవేత్తలు ఇదిగో గ్లోబ్బు ఎలా ఉందని చూపించారు భూమి ఎలా ఉందని చూపించారు అని వీళ్ళు దాన్ని బట్టి ఇది కరెక్ట్ అనిపిస్తుంది అలాగే స్కూల్కి కాలేజీకి వెళ్ళిన పిల్లలకి వాళ్ళు చెప్పేది వాళ్ళు చెబితే ఇంటికాడు నువ్వు చెప్పేది నువ్వు చెప్పాలా దేవునికి స్తోత్రం అయితే ఆయన బల్లపరుపుకుందని చెప్పాడు అది ఒకవేళ ఇప్పుడు చదువురిచ్చా మనం కనపడుతున్న దాని ఇచ్చా అది ఒక గితండవాదం అయితే అవుతుందేమో కానీ ఒకటైతే నిజం నీవు నీ బిడ్డకి నీవు నమ్మిన దేవుని పరిచయం చేస్తున్నావు ఆయన మీద ఆధారపడటం నేర్పిస్తున్నావు మనం చేయాల్సిన కష్టం మనం చేయాలి దేవుని కృపను కూడా వేడుకోవాలి అప్పుడు ఆ కష్టం ఫలించి ఇంటికి చేరిద్ది